రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు వారి పేట ఈ వీడియో వీక్షిస్తున్న బైబిల్ ధ్యాన వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. నిర్గమకాండం 5వ అధ్యాయము రెండవ భాగాన్ని మనం దేవుడి కృపను బట్టి ధ్యానం చేద్దాం. 12వ వచనం నుంచి 23వ వచన భాగం వరకు ఈ రెండవ భాగం ఉంటా ఉన్నది. వీటిలో ఎక్కువగా ప్రశ్నలు ఉండటం వలన నేను ఇక్కడ ప్రశ్నలు అని రాయటం జరిగింది. ఆ తర్వాత ఇది నేను చేస్తున్న 12వ వీడియో. ఇంతకుముందు 1వ భాగాన్ని చేయటం జరిగింది, 1 నుంచి 11వ వచన భాగము. అది మీరు చూడటంతో కాకుండా వచనం వెంబడి వచనం చదివి ఇది చూస్తే మీకు చాలా సులువుగా అర్థమవుతుంది. ఇక 12 నుండి 19వ వచన భాగం వరకు ఇజ్రాయేలీల నాయకులు ఫరోతో మొరపెట్టుకున్న మొర ఈ యొక్క 12 నుంచి 19. వారేమంటున్నారు అంటే, మీరు మాకు గడ్డి ఇవ్వట్లేదు, కానీ లెక్కకు తక్కువ కాకూడదు ఇటుకలు అంటున్నారు. ఒకవేళ తక్కువ చేస్తే కొడుతున్నారు, తప్పంతా మీ ప్రజల మీదే ఉన్నది అని చెప్పేసి ఫరో దగ్గర ఇజ్రాయెల్ నాయకులు మొరపెట్టుకుంటారు. దానికి ఫరో ఏమంటాడు అంటే, మీరు సోమరు, తప్పంతా కూడా మీదే అన్నట్టుగా మళ్ళీ ఫరో మీరు సోమర్లు, అందుకనే మా దేవుడికి మేము బలి ఇవ్వాలి, అటు వెళ్ళాలి అని చెప్పేసి ఈ రకమైన మాటలు చెప్పి తప్పించుకోవాలనుకుంటున్నారు అని ఈ యొక్క ఫరో అంటాడు. ఇప్పుడు లోకంలో కూడా ఎప్పుడైనా సరే ఇదే తంతు కొనసాగుతూ ఉంటుంది. పని పాట లేనివాడు భక్తి చేసుకుంటారని, ఒక భక్తి ఏమైనా రూపాయి ఇస్తుందా, 2 రూపాయలు ఇస్తుందా అంటూ వివేకం లేని వారు మాట్లాడుతూ ఉంటారు. మీరు అది గమనించవచ్చు కరెక్ట్గా ఈ ఫరో మాట్లాడిన రీతిగా. అంటే ఆ భయభక్తులు దేవుని ఎడల నేర్చుకునటము, దేవునిలో కొనసాగటం అనేది లోక వ్యక్తికి సోమరితనంగా ఉంటా ఉంటుంది. తర్వాత మరి ఇక 18వ వచనంలో కనుక చూస్తే, ఈ గడ్డి ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇవ్వరు, మీరు మాత్రం ఇటుకలు లెక్క తక్కువ చేయకూడదు అని చాలా కళాఖండిగా ఫరో ఇజ్రాయెల్ నాయకులతో చెప్పడం జరిగింది. ఇక వారికి ఏమి చేయాలో అర్థం కాక ఘోర దూరావస్థలో మేము ఉన్నాము అని వాళ్ళు అనుకుంటూ ఇక బయటికి వచ్చే మార్గంలో ఈ యొక్క మోషే అహరోన్లు వాళ్ళకి ఎదురు పడతారు. అది మనకి 20, 21వ వచన భాగంలో చూడొచ్చు. అయితే వారు ఎదురు పడంగానే ఈ ఇజ్రాయేలీల నాయకులు ఏమంటారు అంటే, దేవుడు మీకు న్యాయం తప్పకుండా తీరుస్తాడు, మీరేం చేశారంటే ఆ యొక్క ఫరో ముందు మమ్మల్ని అసహ్యులుగా చేశారు, దానితో పాటుగా మమ్మల్ని చంపటానికి వారికి చేతికి ఖడ్గం అందించారు అని 21వ వచన భాగంలో వారంటారు. ఇక అది విన్న మోషే ఏమంటాడు అంటే, దేవుడి దగ్గరికి వచ్చి 22, 23వ వచన భాగం ద్వారా మనం అది చూడొచ్చు. ఏమంటారంటే మరొక ప్రశ్న అడుగుతారు, అయా ఇదిగో నేను వచ్చినప్పుడు దగ్గర నుంచి ఈ యొక్క ఫరో ఈ ప్రజల్ని ఇంకా హింస ఎక్కువ పెడుతున్నాడు, కీడు ఎక్కువ చేస్తున్నాడే కానీ తగ్గించట్లేదు అని అసలుకి నీవేళ ఈ ప్రజలకు కీడు చేసితివి అనే మాట ఇక్కడ వాడటం జరుగుతూ ఉంది. ఒకసారి మనం గమనించాలి, దేవుణ్ణి మనం ప్రశ్న ఏ ఏ సందర్భాల్లో అడుగుతాము అంటే, దేవుడు చెప్పింది మనము మర్చిపోయిన తర్వాత మనము దేవునికి ప్రశ్నలు అడగటం జరుగుతూ ఉంటుంది. దేవుడి యొక్క శాసనాలు, దేవుడి యొక్క నియమాలు, దేవుడు మనకు చేసిన వాగ్దానాలు ఇవి మర్చిపోయినప్పుడు, ఆయన మాట మీద శ్రద్ధ మనం వహించినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మనం దేవుణ్ణి ప్రశ్నించిన వారి అవుతాము. నిర్గమకాండం 4వ అధ్యాయం 21వ వచన భాగం దేవుడు మోషేకి చాలా స్పష్టంగా తెలియజేసింది ఏంటి అంటే, నువ్వు అడగంగానే ఆ ఫరో ఏమీ పంపించడు, తన యొక్క హృదయ కాఠిన్యము ఎట్టి పరిస్థితులు ఇంకా నేను దాన్ని ఎక్కువగా చేస్తాను, ఈ ఫరో ఆ జనుల్ని పోనీయడు అనేది. అందుకని ఇక్కడ ఇలాగ ప్రశ్న అడగటము, వాళ్ళు వచ్చి అడిగారు కాబట్టి మోషేని, మోషే కూడా తిరిగి అడగటం తప్పేముందిలే అని అనుకోవచ్చు. కానీ వాస్తవానికి ఏమిటి అంటే, నీవేళ ఈ ప్రజలకు కీడు చేసేది, వారిని విడిపించటానికి దేవుడు మోషేని ఏర్పాటు చేసుకున్నారే కానీ వారిని హింస పెడతానికి కాదు. అందుకని దేవుని మాట మర్చిపోయిన తర్వాత మనము లోక సంబంధంగా ఆలోచనలకు వెళ్ళిపోయి దేవుణ్ణి ధిక్కరించిన వారము, తర్వాత అక్కడ ఉన్నది కాకుండా లేనిది మాట్లాడేవారిగా ఆవేశపూరితంగా ఆ విధంగా మనం మాట్లాడేవారిగా అవుతాం. ఇది ఒక మోషేకే కాదు, ప్రతి ఒక్కళ్ళకి మరి ఆత్మీయతలో ముందు కొనసాగిపోయే జనాంగానికి ఈ యొక్క పరిస్థితి ఎదురైపోయినప్పుడు మనం ఉన్నది మొత్తం మార్చేస్తాం. దేవుడి యొక్క సంకల్పం ఒకటి అనుకుంటే మనం ఇంకోటి మార్చేసి దేవుణ్ణే అడిగే సాహసం మనం చేస్తాం. ఇక్కడైతే ఒక మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే మోషే దేవుడి దగ్గరకు వచ్చారు. అలా కాకుండా దేవుని దగ్గరకు రాకుండా మనుషులతో మనుషులు చెప్పుకొని చెప్పుకొని ఎంతమంది ఇంకా వారి యొక్క నిరుత్సాహాన్ని ఎక్కువగా చేసుకొని భక్తిలో నుండి వైదొలిగిపోయిన వారు, విశ్వాసంలో కుంగిపోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ముగింపులో మరొకసారి దేవుడు చెప్పింది మనం మర్చిపోతే కనుక మనం దేవుణ్ణి తిరిగి ప్రశ్నించే వారమవుతాము. అక్కడ అసలు దేవుడి ప్రణాళిక ఒకటైతే దాన్ని మొత్తం మార్చేసి మనం మాట్లాడేవారిగా ఉంటాము. ఇది నిర్గమకాండము 5వ అధ్యాయము 12 నుంచి 23వ వచనం వరకు రెండవ భాగము. దేవాతి దేవుడు మనలందరినీ ప్రతికూల పరిస్థితుల్లో మరి ఆలోచింపచేసి ఆయన మాటలు జ్ఞాపకం చేసుకొని మనందరం ఆదరణ ధైర్యం పొందులాగున పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం దయచేసి నడిపించునుగాక. ఆమేన్.